Hi, welcome to R&R Collections అండి. ఇది వీడియో ఏంటంటే సండే రోజు జగజ్జీవన్ రామ్ రాయ్ అనుకుంటా, సారీ, జగజ్జీవన్ రాయ్ పార్క్ అయితే వెళ్ళామండి. తిరుపతిలో భైరవపట్టిలో ఉంది పార్క్. చాలా బాగుంటుందండి. మామూలుగా భైరవపట్టిలో ఇంకొక పార్క్ కూడా ఉంది, అది ఫ్రీ అన్నమాట. సో ఇక్కడ ఏంటంటే పిల్లలు ఆడుకోవడానికి, అలాగే వాకింగ్ చేసే వాళ్ళు కూడా ఉంటారండి. ఇక్కడైతే మా వాళ్ళు ఆడుకోవడానికి అయితే వస్తుంటారు. మామూలుగా టికెట్ 10 రూపీస్ అండి ఇక్కడ. 10 రూపీస్ టికెట్, ఎంట్రన్స్ టికెట్. అలాగే మంత్లీ కూడా ఉంటుంది అనుకుంటా, 250 రూపీస్ ఏమో. డైలీ వాకింగ్ చేసే వాళ్ళకి మెంబర్షిప్ కూడా ఉంటుంది అనుకుంటా ఇక్కడ. సో మంత్లీ కూడా తీసుకోవచ్చు. మేమైతే వచ్చినప్పుడంతా ఇలా 10 రూపీస్ ఎంట్రన్స్ టికెట్ అయితే తీసుకుంటాము. పార్క్ మొత్తం ఇలా ఉంటుందండి, చాలా బాగుంటుంది పార్క్. మెయింటెనెన్స్ కూడా చాలా నీట్గా ఉంటుంది ఇక్కడ. మనకి ఎక్కడ చూసినా గ్రీనరీగా ఉంటుంది. మేము సండే రోజు వెళ్ళామండి. సండే రోజు అయితే ఇంకా తెలిసిందే కదా, పిల్లలు చాలా ఫుల్ రష్ అయితే ఉంది, క్రౌడ్ ఎక్కువ ఉందన్నమాట. ఇక్కడొచ్చి ఫ్రీగా ఆడుకునేవి కొన్ని ఉంటాయండి గేమ్స్. అలాగే మనీ పే చేసి పెయిడ్ గేమ్స్ కూడా కొన్ని ఉంటుంది. మన వాళ్ళు తెలిసిందే కదా, ఫస్ట్ వెళ్ళడమే పెయిడ్కి వెళ్తారనమాట. నేను ఆల్రెడీ ఇంట్లోనే చెప్పి తీసుకెళ్ళానండి. ఎందుకంటే వాళ్ళు పార్క్కి వెళ్ళి అటు నుంచి అటే డిన్నర్కి రెస్టారెంట్ వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నారు. సో నేనైతే ముందే చెప్పాను వాళ్ళకి, పెయిడ్ గేమ్స్ ఏదైనా ఒక్కటే అలో ఉంది, లేదు అన్నీ మీరు పెయిడ్ గేమ్స్ అన్నీ ఆడాలి అంటే రెస్టారెంట్ క్యాన్సిల్ అని చెప్పాను. సో వాళ్ళు లేదు ఒకటి చాలు అన్నారు. ఎందుకంటే వచ్చినప్పుడంతా అన్నీ పెయిడ్ గేమ్స్ ఆడతారండి. అది ఒక్కొక్కటి ఏదైనా సరే 50 రూపీస్ టికెట్ అనమాట. సో ఎందుకు అంత అని చెప్పేసి ఎలాగో వస్తూనే ఉంటాం కదా అని ఒక్కటి మాత్రం అలో అని చెప్పాను. సరే అని చెప్పి వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటాము మేమే అని చెప్పి అన్నారనమాట. ఇక్కడ బోటింగ్, జంపింగ్ ప్యాడ్, తర్వాత ఇలా రౌండ్గా వీల్లాగా తిరిగేది, ఇలా చాలా చాలా ఉన్నాయి. వాళ్ళనే అడిగాము మీకు ఏది ఇష్టమైతే అది తీసుకుంటాము అని. ఇవన్నీ ఆల్రెడీ ట్రై చేశారనమాట వాళ్ళు, ఈ ట్రైను ఇవన్నీ. సో ఫైనల్గా అయితే బోటింగ్ కూడా చాలాసార్లు వెళ్ళారండి. పార్క్ మొత్తం చూడండి ఇలా ఉంటుంది. మా హస్బెండ్ అయితే టికెట్ తీసుకురావడానికి వెళ్ళారు. ఆ రౌండ్గా ఉంది కదా, అది ఫిక్స్ అయ్యారనమాట వాళ్ళు. సో టికెట్ తీసుకొని వస్తానని చెప్పి వెళ్ళారు. సో మేము వెయిట్ చేస్తూ ఉన్నాము. పిల్లలు చూడండి ఎంత చక్కగా ఆడుతున్నారు. సండే కదా, సో ఫుల్గా ఆడుతున్నారనమాట. మొత్తం పిల్లలు ఫ్యామిలీస్తో వచ్చారు. ఇదైతే ఫైనల్గా సెలెక్ట్ చేసుకున్నారు. ఒక 10 మినిట్స్ అండి, 10 మినిట్స్ అయితే వీళ్ళు ఆడుకోవచ్చు ఇందులో 10 మినిట్స్ వరకు. ఇంకా చిన్నపిల్లలు అయితే ఇంకోసేపు అయితే ఉంచుతారు. ఒక 10 మినిట్స్ అయితే ఉంటుందండి, 50 రూపీస్. సో అన్నీ ఇది ఇంతకుముందు ఎప్పుడూ ట్రై చేయలేదు, అంటే భయపడతారేమో అని చెప్పి ట్రై చేయలేదు, కళ్ళు తిరుగుతాయని. సో ఈసారి వాళ్ళే వెళ్తాము అని చెప్పారు. సో అందుకే వాళ్ళ ఇష్టం అని చెప్పి ఇంకా ఎక్కించాము. ఫస్ట్ భయపడతారేమో అనుకున్నానండి, కానీ బాగా ఎంజాయ్ చేశారు. మరీ అంత ఫాస్ట్గా కాకుండా కొంచెం బాగానే ఉంది. చూడాలి మన వాడు అయిన తర్వాత వాడి రియాక్షన్ చూడాలి. బన్నీ ఇట్లాంటివన్నీ చాలా యాక్టివ్గా ఉంటాడండి, వాడు అస్సలు భయపడ్డు. సన్నీ ఏంటంటే ఒక్కొక్కసారి భయపడతాడనమాట. నెక్స్ట్ చూడండి, ఇదంతా ఫ్రీ అండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇవన్నీ ఫ్రీ. నైట్ 9:30 10 వరకు ఉంటుంది పార్క్. అప్పటి వరకు ఓన్లీ ఎంట్రన్స్ టికెట్ తీసుకుంటే చాలు, ఇవన్నీ ఫ్రీ అన్నమాట. ఎంత టైం అయినా ఆడుకోవచ్చు. నేను వాళ్ళిద్దరూ పడతారేమో అని చెప్పేసి నేను చూస్తూ ఉన్నాను. అన్నీ మొత్తం ట్రై చేసేస్తారండి. మనం అలా కూర్చొని వెయిట్ చేస్తూ ఉండాలి అంతే. మొత్తం ట్రై చేస్తారు వాళ్ళు చూడండి. కానీ అందరూ పేరెంట్స్ అక్కడ నిల్చొని ఉన్నారు, పిల్లలు ఎక్కడ గబుక్కుని పడతారేమో అని చెప్పి అందరూ ఉన్నారు. మేమైతే ఇక్కడ ఒక దగ్గర కూర్చున్నామండి. వీడియోలో కనిపించాలంటే మా హస్బెండ్కి ఇష్టం ఉండదు, చెప్పాను కదా. ఏదో అప్పుడప్పుడు అలా అడిగితే అలా హాయ్ చెప్తారనమాట. సో చూడండి, మేము వర్షం పడుతుందేమో అనుకున్నాం, ఫుల్ మబ్బులండి, చాలా బ్లాక్గా అయిపోయింది సడన్గా. మేము వచ్చేటప్పుడు యాక్చువల్గా ఎండ ఉండే, వచ్చిన ఒక 1 అవర్కి హాఫ్ అన్ అవర్కి ఇలా ఫుల్ మబ్బులు వచ్చేసింది. కానీ వర్షం అయితే పడలేదు, జస్ట్ అలా ఉంది. చూడండి, వాళ్ళు చెప్పినట్టు తీసుకొచ్చాం కదా, అందుకని ఓ అలా ముద్దులు పెట్టేస్తున్నాడు వాళ్ళ డాడీకి. నేనేమైనా ఫీల్ అవుతానేమో అని చెప్పేసి చూస్తున్నాడు.
అంతే కదండి, వాళ్ళు హ్యాపీనెస్ అన్నమాట పిల్లలు. చూడండి ఎంత బ్లాక్ అయిపోయిందో. ఈవినింగ్ 6 అయిపోయిందనమాట. సో ఏమన్నా స్నాక్స్ ఏమన్నా తీసుకుందామని చెప్పేసి అన్నారు. సో ఇక్కడ మళ్ళీ బయట వెళ్ళడం ఎందుకు, మళ్ళీ డిన్నర్ టైం అవుతుంది కదా అని చెప్పి మసాలా బొరుగులు అయితే ఉన్నాయండి అక్కడ. మసాలా బొరుగులు తీసుకుందామని చెప్పేసి వెళ్ళారు. మా వాళ్ళకి ఇక్కడ ఏంటంటే టాయ్స్ ఉన్నాయి కదా, సో వచ్చినప్పుడంతా ఏదో ఒక టాయ్స్ అయితే తీసుకుంటూ ఉంటారు. ఈసారి వద్దు వద్దు అని చెప్పేసి చాలా గట్టిగా ఫిక్స్ అయ్యానండి. కానీ మొత్తానికైతే వాడు ఫేస్ అలా మొహం మార్చుకొని కూర్చున్నాడు. సరే పాపం డల్ అయిపోతున్నాడు కదా అని ఫైనల్గా ఒకటైతే తీయిచ్చాము. అది ఏం తీసుకున్నాం అనేది తర్వాత చూపిస్తాను. ఇప్పుడైతే మసాలా బొరుగులు అండి. మసాలా బొరుగులు తీసుకోవాలని చెప్పేసి ఉన్నారు. నేనైతే ఇటు సైడ్లో కూర్చున్నాను. వీళ్ళు వెళ్ళి బొరుగులు తీసుకొని వస్తూ ఉన్నారనమాట. ఒక ప్యాకెట్ వచ్చి 30 రూపీస్ అండి. టేస్ట్ బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బయట కూడా ఉంటాయి స్నాక్స్. మళ్ళీ బయట వెళ్ళడం ఎందుకని చెప్పి ఇక్కడే తీసుకున్నాము. బొరుగులు అయితే చాలా బాగున్నాయన్నమాట. 2 ప్యాకెట్సే తీసుకున్నాము, ఎందుకంటే పెద్ద ప్యాకెట్స్ పిల్లలు మళ్ళీ వేస్ట్ చేస్తారని చెప్పి. నాకు బన్నీకి ఒక ప్యాకెట్, సన్నీకి వాళ్ళ డాడీకి ఒక ప్యాకెట్ అన్నమాట. సో ఇలా కూర్చున్నాం కొద్దిసేపు. ఎలాగో 7:45 8కి వెళ్దాము డిన్నర్కి అని చెప్పేసి మేము రావడం 5:30కి వచ్చామండి పార్క్కి. ఇక్కడ ఏంటంటే దశావతారాలు ఉంటాయి కదండి, దశావతారాలన్నీ మనకి ఎంట్రన్స్లో ఇలా పెడతారనమాట. ఇది వచ్చి కలి అవతారం అంట అండి, కల్కి అవతారం, కల్కి అవతారం, సారీ కల్కి అవతారం అంట. నెక్స్ట్ వచ్చి శ్రీకృష్ణ అవతారం అండి. ఇలా ఎంట్రన్స్లో ఇలా దశావతారాలు పెట్టారు. ఇది టెంపుల్ ఏరియా కదండి తిరుపతి, సో అన్నీ ఇలాగే డెవోషనల్ ఉంటాయి. ఇది వచ్చి బలరామ అవతారము, బలరామ అవతారం అంట, అందరికీ తెలుసుంటుంది అనుకుంటాను. ఇది వచ్చి శ్రీరామ అవతారం, శ్రీరామ అవతారం అండి. మామూలుగా దశావతారాలు ఇక్కడ స్టాట్యూస్ పెట్టారు. ఇది వచ్చి ఇది అండి రాగితో చేస్తారు కదా, సో ఆ విగ్రహాలు అన్నమాట ఇవి, మట్టితో చేసినవి కాదు. నెక్స్ట్ వచ్చి ఇటు సైడ్ ఇలా అన్ని అవతారాలు పెట్టారండి. వామన అవతారం అంట ఇది, ఇది వచ్చి వామన అవతారము. నెక్స్ట్ ఇది నరసింహ అవతారం అండి, నరసింహ అవతారము. నెక్స్ట్ వారాహ అవతారం అండి, వారాహ అవతారము. నెక్స్ట్ వచ్చి కూర్మావతారం అంట, కూర్మావతారము. నెక్స్ట్ మత్స్యావతారం అండి, మత్స్యావతారం. ఇలా 10 అయితే ఉన్నాయి ఇక్కడ. సో నేను వీడియో తీద్దాము బాగుంది కదా అని చెప్పి వీడియో అయితే తీసాను. మొత్తం వ్యూ అయితే ఇలా ఉంటుందండి. పిల్లలకి కూడా చాలామందికి తెలియదు కదా, అక్కడ చూపిస్తున్నారు. దశావతారాలు అంటారు కదా, సో అవన్నమాట ఇక్కడ ఎంట్రన్స్లో ఉంటాయి. సో టైం అయితే అయిపోతూ ఉందండి. కొద్దిసేపు అయితే వీళ్ళు మళ్ళీ తిన్నారండి. తిన్న తర్వాత మళ్ళీ టాయ్స్ దగ్గరికి తీసుకెళ్ళారు. ఏదో లైటింగ్ లాగా పైకి వేస్తారు కదా, అదైతే తీసుకున్నారు. 50 రూపీస్ ఈచ్ వన్. మనకు ఏదైనా బంపర్ ఆఫర్ కదండి, 2 కొనాలి ఏది కొన్నా. సో 2 అయితే తీసుకున్నారు. మా వాడు ఒక 2 టైమ్స్ అలా పైకేసి లైట్ వెలగలేదు, అప్పుడే రబ్బర్ బ్యాండ్ ఎక్కడో పడేసాడు. వాళ్ళ నాన్న అది మళ్ళీ సెట్ చేసి ఇస్తున్నాడు. చూడండి, ఆ టాయ్ తీసుకునేటప్పటికి ఫేస్ వెలిగిపోతుందన్నమాట. వాళ్ళ హ్యాపీనెస్ కదండి. నెక్స్ట్ అయితే 8 అయింది. ప్యారడైజ్కి అయితే వచ్చామండి. పార్క్ ఆపోజిట్లోనే ఉంటుంది ప్యారడైజ్. మ్యాక్సిమం ఇక్కడికే వెళ్తాము. చిల్లీస్, రోబో, ప్యారడైజ్, పల్స్, ఈ 4 అండి మ్యాక్సిమం ఇక్కడికే వెళ్తుంటాము. ఇది ఇంక ఇక్కడే కదా అని చెప్పి ప్యారడైజ్కి వచ్చాము. బాగుంటుంది ఇక్కడ కూడా. ఫ్యామిలీస్తో చాలా టైమ్స్ అయితే వచ్చాము ఇక్కడికి. ఫుడ్ కూడా బాగుంటుందండి ఇక్కడ. ప్యారడైజ్లో మీ అందరికీ తెలిసిందే కదా, టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. సో లోపలికి వెళ్దాము అని చెప్పేసి మ్యాక్సిమం ఎప్పుడు వెళ్ళినా లోపలికే వెళ్తామండి. లోపలికైతే వెళ్తున్నాము, బాగుంటుందన్నమాట. సో లోపలికి వెళ్ళి ఒక టేబుల్ మీద అయితే ఫైనల్గా కూర్చున్నామండి. సో ఆర్డర్ అయితే ఇవ్వాలి కదా. ఎప్పుడైనా సరే నాన్స్, తర్వాత mutton keema curry, biryani, chilli 65 అయితే తీసుకున్నారండి, చికెన్ 65. సో ఆర్డర్ అయితే ఇచ్చేసాము. మా సన్నీ సరిగ్గా తినడండి నాన్ వెజ్, సో వాడికి ఎప్పుడు వెజ్ అన్నమాట. సో ఇలా అయితే మా సండే ఈవినింగ్ అయితే ఇలా గడిచిందండి. ఓకేనా? ఈ పార్కు ఇవన్నీ వీడియో తీయాలని చెప్పేసి నేను ఈ వీడియో అయితే తీస్తున్నానండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Okay friends, thank you so much. ఎవరైనా తిరుపతిలో ఉండి వెళ్ళనట్లయితే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది పార్కు కూడా. ఓకేనా? ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి.
చూడండి, మా వాళ్ళు పార్క్కి వెళ్ళి అలాగే ఫుడ్ కూడా తింటున్నారు. సో వాళ్ళైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారండి. మనకు కావాల్సింది కూడా అదే కదా, పిల్లలు హ్యాపీగా ఉంటే ఆబ్వియస్లీ మనం కూడా హ్యాపీగా ఉంటామన్నమాట. అలా అలా గడిచిందండి. ఓకేనా? వీడియో ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? అలాగే తిరుపతిలో ఎవరైనా ప్యారడైజ్ ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. బయట నుంచి ఎవరైనా వచ్చిన వాళ్ళు కూడా ఒకసారి టేస్ట్ చేయండి. ఓకేనా? ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you so much. Bye.